హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ వైష్ణవిని. Welcome back to Telugu new వంటలు. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ కందిపప్పు, సప్పరిపప్పు. ఈ విధంగా అయితే చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది, హెల్తీగా కూడా ఉంటుంది, డైజెస్టింగ్ కూడా అవుతుంది. ఈ విధంగా అయితే నైట్ చేసుకున్నారనుకోండి, మనకి మార్నింగ్ లోపల డైజెస్ట్ అయితే అవుతుంది. పప్పునైతే ఉడకపెట్టుకొని అయితే సైడ్కి అయితే పెట్టేసుకోండి. ఆ తర్వాత అందులో ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ అయితే వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులోనే ఆ జీలకర్రనైతే యాడ్ చేసుకోండి. ఆ తర్వాత ఆవాలునైతే యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత మిరియాలనైతే యాడ్ చేసుకోండి. మిరియాలు యాడ్ చేసుకున్న తర్వాత ఇవైతే ఆయిల్ అయితే ఫ్రై అయితే చేసుకోండి. ఆ తర్వాత 4 పెద్ద సైజ్ అయితే ఎల్లిపాయలనైతే కట్ చేసుకొని అయితే వేసుకోండి. అందులోనే పచ్చిమిరపకాయలను అయితే యాడ్ చేసుకోండి. ఒక 5 అన్న 6 అన్న పచ్చిమిరపకాయలను అయితే యాడ్ చేసుకొని ఇవైతే ఆయిల్లో అయితే ఫ్రై అయితే చేసుకోండి. ఇవైతే మొత్తం మంచిగా మిక్స్ అయితే చేసుకోండి. పచ్చిమిరపకాయలు వేసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండి వేసుకోండి, ఆయిల్ అయితే చిల్లుతుంది. ఆ తర్వాత అందులోనే కరివేపాకు కూడా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత ఇవైతే మంచిగా ఆయిల్లో అయితే ఫ్రై అయితే చేసుకోండి. ఆ తర్వాత అందులోనే చిటికడంతా పసుపునైతే యాడ్ చేసుకొని మొత్తం మంచిగా మిక్స్ అయితే చేసుకోండి. వీడియోలో చూపెట్టే విధంగా అయితే చేసుకోండి. నేనైతే కందిపప్పునైతే నేను ఫస్టే ఉడకపెట్టుకొని అయితే వేసుకుంటున్నా. మీరైతే కందిపప్పునైతే ఫస్ట్ అయితే ఉడకపెట్టుకొని అయితే వేసుకోండి. మొత్తం మంచిగా మిక్స్ అయితే చేసుకోండి. ఇదంతా మంచిగా మిక్స్ అయితే చేసుకోండి. కందిపప్పు ఆయిల్కి మంచిగా పట్టే విధంగా అయితే మొత్తం మంచిగా మిక్స్ అయితే చేసుకోండి. వీడియోలో చూపెట్టే విధంగా అయితే మొత్తం మంచిగా మిక్స్ అయితే చేసుకోండి. ఈ రెసిపీని అయితే మీరైతే తప్పకుండా ట్రై చేసి కామెంట్ బాక్స్లో చెప్పండి, మీరు ఏ విధంగా అయితే వచ్చిందో. ట్రై చేసి అయితే కామెంట్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇదైతే మొత్తం మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇదైతే లో ఫ్లేమ్లో పెట్టుకొని అయితే వీడియోలో చూపెట్టే విధంగా అయితే చేసుకోండి.
అందులోనే రుచికి తగ్గే విధంగా అయితే సాల్ట్ అయితే యాడ్ చేసుకోండి. 1.5 అయితే సాల్ట్ అయితే నేనైతే యాడ్ చేసుకుంటున్నా స్పూన్. పావు కేజీ పప్పునైతే నేనైతే తీసుకున్నా. పప్పుని ఫస్టే కొంచెం ఉడకపెట్టుకున్న తర్వాత ఈ తాలింపునైతే వేసుకోండి. మొత్తం మంచిగా మిక్స్ అయితే చేసుకోండి. సాల్ట్ అయితే మొత్తం మంచిగా పప్పుకు పట్టే విధంగా అయితే మిక్స్ అయితే చేసుకోండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత బెల్ ఐకాన్ అయితే ఆన్ అని క్లిక్ చేసుకోండి. మేమైతే వీడియో పెట్టంగానే మీకైతే నోటిఫికేషన్గా వస్తుంది. ఇది మీకు నచ్చితే కామెంట్ బాక్స్లో చెప్పండి, మీకు నచ్చిందో నచ్చలేదో. ఈ రెసిపీని అయితే తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching this video.